Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు స్నాక్స్ రెసిపీ చూద్దామండి. ఎప్పుడు కూడా ఆలూ సమోసా, ఆనియన్ సమోసా తింటూ ఉంటాం కదా, కానీ ఈసారి బఠానీ గింజలతో కూడా సమోసా చేసుకోవచ్చండి. బఠానీ బ్యాగ్స్ అంటాం. చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. లోపల కర్రీ అనేది చాలా చాలా కమ్మగా అనిపిస్తుంది. మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు బఠానీ తీసుకుని గిన్నెలోకి వేసుకోండి. గిన్నె నిండా వాటర్ పోసుకుని నైట్ మొత్తం కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలండి. నానిన తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇవి మార్నింగ్ కల్లా చూసినట్లయితే బాగా నాని ఉంటాయి. నానిన తర్వాత ఒక కప్పు మైదా పిండిని తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోండి. దానిలోకి కొంచెంగా సాల్ట్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వాటర్ పోసుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోండి. పూరీ పిండిలాగా కలుపుకోండి. మరి గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గానే కలుపుకోండి. ముందుగా మనం వేసుకున్న ఆయిల్ని పిండికి బాగా రఫ్ చేస్తూ పట్టించినట్లయితే పిండి అనేది ఇలా ముద్దగా వస్తుందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని పూరీ పిండిలాగా రెడీ చేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. రెసిపీస్ కానీ వాటి ప్రాసెస్ కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. పిండి అంతా కూడా ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, పిండి చేతికి అంటుకోకుండా చక్కగా ఇలా రెడీ అవ్వాలండి. అంతవరకు కలుపుకుని మూత పెట్టుకుని ఒక రెండు గంటల పాటు నాననివ్వండి. నానిన తర్వాత చూద్దాం. ఇప్పుడు బఠానీ గింజల్ని చూద్దామండి. బాగా నానిన గింజల్ని తీసుకోండి. వీటిని రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. ఇలా నానాలండి. పై స్కిన్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది కదా. ఇంతవరకు నానిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోండి. దీంట్లోకి కొంచెంగా సాల్ట్ వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఇవి రెండు వాటర్లో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఈ గిన్నెని కుక్కర్లో పెట్టుకుని ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిద్దామండి. వాటర్ అనేవి ఎక్కువగా పోసుకున్నట్లయితే విజిల్స్ ఎక్కువగా రావచ్చండి. అప్పుడు గింజలు అనేవి చాలా మెత్తగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత ఈ వాటర్ అన్నీ కూడా తీసేసుకుందాం. వాటర్ అన్నీ కూడా తీసేసుకుని వీటిని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తని ముద్దలాగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి. బఠానీ పలుకులు అనేవి మనం స్నాక్స్ తినేటప్పుడు పంటికి తగులుతూ ఉండాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అయిన పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి.
ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించేసుకుని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. కొంచెంగా కరివేపాకు కూడా వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఆనియన్స్తో పాటు బాగా ఫ్రై చేయండి. పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేయండి. ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని ఆనియన్స్తో పాటు బాగా మగ్గించుకోండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీ పౌడర్ని అలా వేసేసుకోండి. ఇదంతా కూడా ఆయిల్లో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒక అర టీ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకుని కొంచెంగా గరం మసాలా వేసుకోండి. ఇవన్నీ కర్రీకి పట్టేంత వరకు బాగా కలుపుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా కొంచెం వేసుకుని ఇది కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ పోసుకోండి. మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా కర్రీకి పట్టేంత వరకు బాగా కలుపుకుని ఉడికించుకోండి. ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ కారం కూడా వేసుకుని కారం అంతా కూడా కర్రీలో కలిసేంత వరకు బాగా కలిపి ఉడికించుకోండి. వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి కర్రీ అనేది ముద్దలాగా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కర్రీ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నానబెట్టుకున్న మైదా పిండిని చూద్దాం. పిండి అనేది చాలా సాఫ్ట్గా నానిందండి. అలాగే కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. సమోసాలోకి స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి వేసుకుని ఇవి రెండు బాగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మెత్తని పేస్ట్ లాగా లిక్విడ్ లాగా చేసుకోండి. ఇప్పుడు రెడీ చేసుకుని పెట్టుకున్న మైదా పిండి ముద్దలో నుంచి చిన్న చిన్న ముద్దల్ని సపరేట్ చేసుకోండి. ఇలా బాల్స్ని రెడీ చేసి పెట్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చపాతీ పీటకి పొడిపిండిని అప్లై చేసుకుని ఒక్కొక్క బాల్ని చపాతీలాగా ఒత్తుకోండి. మరి మందంగా లేకుండా కొంచెం పలచగానే ఒత్తుకోండి. వీలైనంత పలచగా ఒత్తుకున్నట్లయితే స్నాక్స్ తింటున్నప్పుడు చాలా క్రిస్పీగా అనిపిస్తాయండి. మెత్తగా లేకుండా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అందుకే ఇలా వీలైనంత పలచగా ఒత్తుకోండి. ఇదే విధంగా మిగిలిన పూరీ పిండిని కూడా ఇలాగే పూరీలను చేసుకుని రెడీ చేసుకోండి.
మనం రెడీ చేసి పెట్టుకున్న పూరీ బాల్స్ అన్నీ కూడా ఇదే విధంగా చేసుకుని రెడీ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. పూరిని తీసుకున్నాం కదా, దానిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న నెయ్యి మైదాపిండి లిక్విడ్ని అలా పూరీ మీద అప్లై చేసి పూరి మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలా ఇలా చేత్తోనే రాసుకుని మొత్తానికి కూడా అంటించుకోండి. ఇప్పుడు పొడిపిండిని దానిపైన డస్ట్ చేయండి. ఇలా స్ప్రింకిల్ చేస్తూ పొడిపిండిని కూడా అప్లై చేసుకున్నట్లయితే పూరి అనేది అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు దానిపైన ఇంకొక పూరి పెట్టుకుని ఇదే ప్రాసెస్తో దీనిని కూడా రెడీ చేయండి. కొంచెం నెయ్యిని అలా పైన అప్లై చేసుకుంటూ పొడిపిండిని చల్లుకుంటూ ఇదే విధంగా ఒక పూరి మీద ఇంకొక పూరి పెట్టుకుంటూ నాలుగు పూరీలని ఇలా రెడీ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలా మనం మైదాపిండి నెయ్యిని అప్లై చేసుకుని అలాగే పొడిపిండిని కూడా డస్ట్ చేసుకున్నట్లయితే మనం తింటున్నప్పుడు పూరి అనేది చాలా క్రిస్పీగా పొరలు పొరలుగా కమ్మగా అనిపిస్తాయండి. అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోండి. నాలుగు నాలుగు పూరీలని ఇలా రెడీ చేసుకుంటే సరిపోద్దండి. మరి ఎక్కువగా మందంగా ఎక్కువ పూరీలను కూడా వేయకూడదు. కరెక్ట్గా నాలుగు పూరీలను వేసుకోండి. ఇప్పుడు సైడ్స్ ఉన్న క్రాస్గా ఉన్న పూరీని ఇలా కట్ చేసేసుకోండి. మధ్యలో ఉన్న పార్ట్తో మాత్రమే మనం సమోసా చేయబోతున్నాం, స్క్వేర్ సమోసా సమోసా చేయబోతున్నాం. ఇలా నేను చూపించే విధంగా నాలుగు సైడ్స్ కూడా వంకరగా ఉన్న పూరి కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. వీటిని చివరిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా స్నాక్స్ అనేవి రెడీ చేసుకుని తినొచ్చు, పిల్లలకి పెట్టొచ్చు. వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా స్క్వేర్ షేప్లో ఉన్న పూరీని ఇలా నేను చూపించే విధంగా నిలువుగా అడ్డంగా కట్ చేసుకోండి. అంటే ఒక్కొక్క పూరి నాలుగు పీసెస్ రావాలండి. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి విడివిడిగా తీసుకోండి. ఇప్పుడు మనం నాలుగు పూరీలని అంటించాం కదా, ఇప్పుడు రెండు రెండు పూరీలని ఇలా ఓపెన్ చేసి పెట్టుకోండి. మనం పొడిపిండిని అప్లై చేసాం కదా, వీటిని ఈజీగా ఓపెన్ చేసి పెట్టుకోవచ్చండి. రెండు రెండు పూరీ పీసెస్ని ఒక్కొక్క చోట పెట్టుకోండి. ఇదే విధంగా మనం కట్ చేసుకున్న పార్ట్స్ అన్నీ కూడా ఇలా ఓపెన్ చేసి పెట్టుకోండి. సమోసా చేసే కన్నా ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. ఈజీగా మనం ఎవరైనా కూడా వీటిని రెడీ చేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కొక్క పూరి మీద ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీని ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. ఇలా అన్నిటికీ సర్ది పెట్టుకోండి.
ఇప్పుడు మనం రిమూవ్ చేసుకున్న పూరి ఉంది కదా, దానిని చూద్దాం. ఇప్పుడు నాలుగు వైపులా కూడా వాటర్ని అప్లై చేయండి. ఇలా బ్రష్తో కానీ వేళ్ళతో వేళ్లతో కానీ వాటర్ని అప్లై చేసినట్లయితే మనం డీప్ ఫ్రై చేసుకుంటున్నప్పుడు నాలుగు మూలలా కూడా ఏమి ఓపెన్ అవ్వకుండా కర్రీ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా నాలుగు వైపులా కూడా కరెక్ట్గా పూరీని క్లోజ్ చేసి మొత్తం కూడా కవర్ చేసేయండి. రెండు రెండు పూరీలను ఓపెన్ చేసాం కదా, రెండు పూరీలని కింద పెట్టుకున్నాం, మధ్యలో కర్రీ పెట్టుకున్నాం, పైన ఒక రెండు పూ రెండు పూరీలను పైన అంటించామండి. ఇలా అంటించుకోండి. ఇలా చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్నవన్నీ కూడా ప్లేట్లోకి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ స్నాక్స్ అనేవి పిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. మనం బఠానీ కర్రీ పెట్టాం కదా, టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఆనియన్ సమోసా, ఆలూ సమోసా చేస్తూ ఉంటాం. ఒక్కసారి ఇలా నేను చూపించిన ప్రాసెస్లో బఠానీ సమోసా కూడా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా రెండవ సమోసాని కూడా, స్క్వేర్ సమోసాని కూడా రెడీ చేసి పెట్టుకోండి. చుట్టూ మాత్రం అంచుల్ని గట్టిగా నొక్కి పెట్టుకోండి, లేదంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు కర్రీ అంతా ఆయిల్లో కలిసిపోయి ఆయిల్ అంతా మాడిపోతుందండి. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకుని నేను రెడీ చేసుకున్న బఠానీ బ్యాగ్స్ని ఆయిల్లో వేసుకోండి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇలా ఆయిల్ నుండి తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పూరీ బ్యాగ్స్ని కూడా, బఠానీ బ్యాగ్స్ని కూడా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. మనం మైదా పిండితో చేసిన రెసిపీ కదండి, చాలా ఈజీగానే ఇది క్విక్గా ఫ్రై అయిపోతుంది. డీప్ ఫ్రై చేయడానికి ఎక్కువగా ఫ్రై చేశారంటే టేస్ట్ అంతా చేదుగా వచ్చేస్తుందండి. ఈ కలర్లో ఫ్రై అయిన తర్వాత వెంటనే తీసేసుకుని ప్లేట్లోకి వేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఆయిల్ నుండి తీసుకుని ప్లేట్లో వేసుకోండి. ఇంకా రెడీ అయిపోయాయండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే బఠానీ బ్యాగ్స్ రెడీ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.